500 ఏళ్ల నాటి కల నేడు అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన యావత్ అఖండ భారతం హర్షధ్వనులతో ఆనందిస్తున్న వేళ. Pannala Harish Reddy, Malkajgiri urban BJP district president.
తెల్లవారుజామున 1:40, 1:30 ఆ మధ్య ప్రాంతంలోన దొంగలు మా కారుని మా ఇంటి దగ్గర నుంచి కొద్ది దూరంలోన ఇద్దరు తోసుకుంటూ వెళ్ళారు. అక్కడి నుంచి తాడుతో ఇంకొక కారుకు కట్టుకొని వెళ్ళారు. అది సీసీ ఫుటేజ్లో స్పష్టంగా కనిపిస్తుంది. మా ఇల్లు వచ్చేసి 3 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర కూటివేటి దూరంలో పక్కన ఒక 4-5 ఇండ్ల తర్వాత ఉంది. కాబట్టి ఇంత జరిగినా కూడా ఇక్కడ స్పష్టంగా భద్రతా వైఫల్యం, పోలీసుల వైఫల్యం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. గత కొన్ని రోజుల నుంచి adoni టౌన్లోన వరుసగా దొంగతనాలు, చైన్ స్నాచింగ్, అదేవిధంగా బైక్ దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. నిన్ననే వైపీఆర్ కాలనీలోన దాదాపుగా 4-5 ఇండ్లల్లో దొంగతనాలు జరిగినాయి. అదేవిధంగా అంబేద్కర్ నగరు, తర్వాత ఎస్కేడి కాలనీ, టీచర్స్ కాలనీ, ఇది చాలా చోట్ల దొంగతనాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇమ్మీడియట్గా పోలీసులు యాక్షన్ తీసుకొని ఈ దొంగతనాలను ఆపే విధంగా, ఎందుకంటే ఆదోనిలో టౌన్లో ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. వాళ్ళు భయపడాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు. వాళ్ళు ఇండ్లకి తాళం వేసి వెళ్ళిపోతే 1 or 2 days వెళ్ళిపోతే ఖచ్చితంగా ఆ ఇండ్లలో దొంగతనం జరుగుతుంది. కాబట్టి నేను adoni ప్రజలందరికీ నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, దయచేసి మీరు 2-3 రోజులు మీరు బయటకు ఊరికి వెళ్ళాల్సి వస్తే ఖచ్చితంగా పక్కనుండే పోలీస్ స్టేషన్లకు కానీ మీ పక్కింటి వాళ్ళకి కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళండి. అదేవిధంగా మీ బైకులు కానీ ప్రతిదీ జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు కరువు కాటకాలు ఎక్కువగా ఉండడం వల్ల దొంగతనాలు అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి వీటిని అరికట్టడంలో పోలీసు వైఫల్యం ఎంతో ఉంది. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. పోలీసులు కూడా ఇమ్మీడియట్గా వాళ్ళ సంఖ్యను పెంచి, ఎందుకంటే 3 స్టేషన్లు ఉన్నాయి, 1 టౌన్, 2 టౌన్, 3 టౌన్, అదేవిధంగా ఒకటి రూరల్ ఉంది. కాబట్టి దాంట్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ సంఖ్యలను కూడా పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పెంచి ఈ మన adoni టౌన్ని కాపాడవలసిన బాధ్యత పోలీసులది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ దొంగతనం అనేది రియల్గా దొంగతనం జరిగిందా లేదంటే మా మీద ఎవరైనా కావాలని చేశారనేది మాకు తెలియట్లేదు, అది సస్పెక్ట్గా ఉంది. కాబట్టి దీన్ని ఛేదించవలసిన అవసరం పోలీసులకి 100% ఉంది, వాళ్ళదే బాధ్యత.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.